విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసిన సమాచారం ప్రకారం ఈ ఎన్నికల్లో తమకు మద్దతు ఇవ్వాలని, తమకు మద్దతుగా మాట్లాడాలని, చంద్రబాబు ఓడిపోతారని చెప్పాలని ఏపీ ప్రభుత్వ లొసుగుల్ని ఎత్తి చూపుతూ రోజు ఏదో ఒక నగరం నుంచి ప్రెస్ మీట్లు పెడుతూ ఇండైరెక్ట్గా తనకు సహకరించాలని వైకాపా నుంచి జగన్ తరఫున ఓ ముఖ్యమైన వ్యక్తి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ని సంప్రదించినట్టు తెలిసింది. దానికి ఉండవల్లి ఇచ్చినటువంటి రిప్లై అదిరిపోయిందని అంటున్నారు. ఉండవల్లి కాస్త తను మేధావి అనేటువంటి ఈగో ఉండకపోవచ్చు, నోరు పారేసుకుంటాడనే పేరుంది, గోదావరిలో వెటకారం ఎక్కువ అని ధ్వనిస్తూ ఉంటుందని కూడా తెలుసు. కానీ ఆయన మాత్రం తప్పుడు మనిషి కాదు. కొంత వైఎస్ పట్ల పక్షపాతం ఉన్న మాట వాస్తవమే అయినా క్యారెక్టర్ లేని లీడర్ కాదు, అవినీతిపరుడు కాదు, ఆత్మగౌరవం ఉన్నటువంటి వ్యక్తి, స్వలాభం కోసం ఒకరిని ఊడిగం చేసే పరాధీనుడు కాదు. రాజశేఖర రెడ్డి అమితంగా గౌరవం ఇచ్చాడు కాబట్టే ఉండవల్లితో స్నేహం కొనసాగింది తప్ప వైఎస్ ఇచ్చే పదవుల కోసం పాకులాడిన మనిషి కాదు. ఏమైతేనే జగన్ పంపినటువంటి దూతకి గట్టిగా తలంటి పంపాడు ఉండవల్లి అని అంటున్నారు. తెరాసతో సంబంధాలు, బీజేపీతో సంబంధాలు, ఎంఐఎంతో సంబంధాలు, వీటన్నిటిపైన ప్రశ్నలు కురిపించి నన్ను కూడా అలా వాడుకుందాం అనుకుంటున్నారా అని నిలదీశారట. కాసేపు చంద్రబాబు విషయం పక్కన పెట్టి అసలు కేంద్రం ఏపీకి అన్యాయం చేసిందా లేదా అని సూటిగా వైకాపా ప్రతినిధిని సూచించారట. అలాంటి కేంద్రంతో ఎందుకు మీరు లాలూచి పడుతున్నారు, ఇప్పుడు నన్ను మీతో లాలూచి పడమని చెప్తున్నారా అని ఆగ్రహం వ్యక్తం చేయడంతో వచ్చిన వ్యక్తి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయినట్టు తెలుస్తోంది. గతంలో పవన్ జగన్లపై విమర్శల విషయంలో నిజాయితీగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్పై జగన్ చేసినటువంటి వ్యక్తిగత విమర్శలు చాలా తప్పని తేల్చారు. ఓ వ్యక్తి తప్పు చేస్తే ఆ తప్పును తప్పని చెప్పడానికి చాలా పద్ధతులు ఉన్నాయని ఉండవల్లి బిలో the belt కొట్టే ప్రయత్నం చేయడం మాత్రం కరెక్ట్ కాదని అన్నారు. ఉండవల్లి మాట్లాడే విషయాల్లో లాజిక్ ఉంటుంది, తప్పుని తప్పుగా నిర్మోహమాటంగా చెప్తారు. ఈ కోణంలోనే జగన్ వ్యాఖ్యల్ని తప్పు పట్టినట్టు భావించవచ్చు. రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి undavalli arun kumar ఏపీ విభజన చట్టబద్ధంగా జరగలేదని వాదిస్తున్నారు. దానిపై సుప్రీంకోర్టులో కేసు వేసి మరీ దాన్ని వాయిదాల కోసం తిరుగుతున్నారు. కేంద్రం నుంచి సాయం రాలేదు, అన్యాయం జరుగుతోందంటూ అమరావతిలో సదస్సు పెట్టాడు ఉండవల్లి. tdp వస్తే మేము రావని వైకాపా అంటే పక్కకు పంపించేశాడు.